Booth స్థాయి నాయకులతో ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్. వింజమూరు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి సమిష్టిగా కలిసి పనిచేసి విజయం సాధిద్దామని ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సురేష్ పేర్కొన్నారు. మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కొండాపురం మండల కన్వీనర్ ఓంకారం అధ్యక్షతన మండలం క్లస్టర్ మరియు యూనిట్ బూత్ స్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు. కొండాపురం మండల కన్వీనర్ మారెళ్లపల్లి ఓంకారం అధ్యక్షతన క్లస్టర్ ఇన్ఛార్జ్ చెరుకూరి వెంకటాద్రి నేతృత్వంలో ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలు, నలభై ఏడు మంది బూత్ కన్వీనర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఓటర్లకు దగ్గర కావాలన్నారు. కొత్త ఓటర్లు నమోదుకి ఎన్నికల సంఘం వచ్చే నెల పదిహేను వరకు అవకాశం ఇచ్చిందని, ఈ అవకాశాన్ని బూత్ కన్వీనర్లు సద్వినియోగం చేసుకోవాలన్నారు. జరగనున్న నలభై ఎనిమిది రోజులు అత్యంత కీలకమని, ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలన్నారు. పార్టీ కార్యాలయం నుండి మేనేజర్ మరియు ఇతర సిబ్బంది అందుబాటులో ఉంటామని, ఎవరికి ఎలాంటి సందేహాలు ఎదురైనా కూడా తెలియపరచాలన్నారు. బూత్ కన్వీనర్లు అందరికీ ఓటర్ల లిస్టుతో పాటు రెండు టీషర్ట్లు, రెండు టోపీలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్ ప్రసార పాంప్లెట్లు, super six calendar Telugu Desam party సంచితో ఇవ్వడం జరిగింది. విలువైన సమాచారం సేకరించేందుకు తగిన రిజిస్టర్ అందజేశారు. మండలంలోని జనసేన, బీజేపీ నాయకులతో కలిసి బూత్ కన్వీనర్ కమిటీని ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలన్నారు. తెలుగుదేశం గెలుపు లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ బూత్ స్థాయి నాయకులే పార్టీకి వారధులు అని, ప్రతి కార్యకర్త సైనికుడిగా పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నారు. విభేదాలను పక్కన పెట్టి సమన్వయంతో ముందుకు పోయి విజయం సాధిద్దామని పిలుపునిచ్చారు. ప్రతి ఓటర్ను కలుసుకోవాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు. అధైర్యపడకండి, అండగా ఉంటాను, ప్రతి కార్యకర్తను కాపాడుకుంటాను అని హామీ ఇచ్చారు. ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి బ్యాలెట్ ఓటింగ్ ఉంటుందని, అది చాలా కీలకమన్నారు. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలో మనకు కొన్ని విలువలు, విధేయతలు ఉన్నాయని, వాటిని కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. మీకు ఎలాంటి ఇబ్బంది ఎదురైనా మాతో పంచుకోవాలని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని, Chandrababu ముఖ్యమంత్రి అయితేనే మనకు భవిష్యత్తు అని తెలిపారు. బూత్ స్థాయిలో మీ పనితీరును బట్టి ప్రాధాన్యత ఉంటుందన్నారు. కనుక ప్రతి ఒక్కరూ కష్టపడి విజయానికి తోడ్పాటును అందించాలని కోరారు.
నియోజకవర్గం క్లస్టర్ ఇన్ఛార్జీల అధ్యక్షుడు విశ్రాంతి M P D O Brahmaiah cluster unit incharge మరియు బూత్ కన్వీనర్లకు దిశానిర్దేశం చేశారు. కన్వీనర్లకు ఉన్న అనుమానాలను నివృత్తి చేశారు. ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే తెలియపరచాలన్నారు. నిర్లక్ష్యం చేయకుండా టెక్నాలజీని వాడుకుని ముందుకు పోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి యారం కృష్ణయ్య, మాజీ జడ్పీటీసీ సభ్యులు దామా మహేశ్వరరావు, మాజీ మండల కన్వీనర్లు బొట్లగుంట హరిబాబు, తలపనేని లక్ష్మీనారాయణ, మాజీ వైఎస్ ఎంపీపీ పోలినేని చంద్రబాబు నాయుడు, సీనియర్ నాయకులు బద్దిపూడి మాచర్ల, గద్దె రామకృష్ణ, వేములపాటి మహేష్ కుమార్, దాసరి అశోక్, ఇతర టీడీపీ ముఖ్య నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఇతర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.